Hi, welcome to Giri Telangana Academy. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి. మనం లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దాం. వేములవాడ చాళుక్యుల గురించి మాట్లాడుకుంటున్నాం. వేములవాడ చాళుక్యుల యొక్క పరిపాలన విధానం గురించి చూద్దాం. వీరి యొక్క పాలన విధానం ఏంటంటే, వీరు రాష్ట్రకూటులకు సామంతులుగా ఉంటూ పరిపాలన చేసినారు. రాష్ట్రకూటుల పతనంతో వీరి పతనం కూడా జరిగిందని మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం. వీరు ముఖ్యంగా వీరి కాలంలో ఆర్థిక పరిస్థితి ఏందని చూస్తే, గతంలో ఎన్నోసార్లు చెప్పినాను, ఆనాటి కాలంలో ప్రతి రాజ్యానికి ఉన్నటువంటి ఆదాయ వనరు అత్యధికంగా ఏంటిదంటే భూమి శిస్తు. ఆదాయ వనరు ఏంటిది? భూమి శిస్తు. వీరి కాలంలో కూడా ఉన్నటువంటి ఆదాయ వనరు ఏందన్నప్పుడు భూమి శిస్తు. ఈ భూమి శిస్తు ఎంత ఉండేదంటే 1/6 వంతు భూమి శిస్తుగా నిర్ణయించేవారు ఆనాటి కాలంలో. ఏనాటి కాలంలో? వేములవాడ చాళుక్యుల కాలంలో భూమి శిస్తు ప్రముఖ ఆదాయం అనుకున్నాం. భూమి శిస్తు ఎంతగా నిర్ణయించారు వీరంటే 1/6 వంతుగా నిర్ణయించడం అనేది జరిగింది. అయితే ఈ కాలంలో గ్రామాలలో ముఖ్యంగా ఒక 12 రకాల పరిపాలన నిమిత్తం 12 రకాల అధికారులు ఉండేవాళ్ళు. వీళ్ళందరూ అంటే గ్రామ అభివృద్ధికి సేవకులు అన్నట్టు. ఒక రకంగా వీరు గ్రామ అభివృద్ధికి సేవకులు ఎంతమంది ఉండేవారు? 12 మంది అధికారులు, అంటే 12 రకాల విధులను నిర్వహించేటటువంటి వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారు వేములవాడ చాళుక్యుల కాలంలో. ముఖ్యంగా వీరిలో ఒకరేందంటే తలారి అని, తర్వాత పట్వారి అని, తర్వాత దీంతో పాటు న్యాయాధికారి అని, న్యాయాధికారి, దీంతో పాటుగా తర్వాత కుమ్మరి అని, తర్వాత నెక్స్ట్ వడ్రంగి అని, వడ్రంగి, కుమ్మరి, వడ్రంగి, తలారి, పట్వారి, న్యాయాది. ఇలా ఒకసారి నీట్గా రాద్దామండి. రన్నింగ్ నోట్స్ రాసుకునే వారికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తలారి అని, తర్వాత పట్వారి అని, తర్వాత న్యాయాధికారి, తర్వాత వడ్రంగి, తర్వాత కుమ్మరి, తర్వాత కంసాలి, చర్మకారి మొదలైన ఈ వివిధ రకాల పనులను నిర్వహించేటటువంటి మొత్తం ఎంతమంది ఉండేవాళ్ళు? 12 మంది ఉండేవాళ్ళు ఈ గ్రామీణ ప్రాంతంలో. ఎంతమంది? 12 మంది. 12 మంది ఇలా రకరకాలు ఎవరికి అప్పజెప్పినటువంటి బాధ్యత వాళ్ళు నిర్వహించే వాళ్ళు. ఇలా 12 రకాల వారు ఈ గ్రామీణ ప్రాంతాలలో నివసించేవారు. ఎవరి కాలంలో అంటే వేములవాడ చాళుక్యుల కాలంలో వీరు వీరి వీరి బాధ్యతలని నిర్వహించేవారు. ఇక ఈనాడు ఈ భూమి శిస్తు 1/6 వంతు అని చెప్పుకున్నాం. ఈ వేములవాడ చాళుక్యుల కాలంలో ప్రముఖ ఆదాయం భూమి శిస్తే 1/6 వంతు ఉన్నది పన్ను. కానీ కొన్ని సందర్భాలలో రాజ్య అవసరాలకు యుద్ధ పరిస్థితులు కావచ్చు, ఏదైనా నిర్మాణాలు చేపట్టిన, కట్టడాలు చేపట్టిన సమయంలో కావచ్చు, ఆర్థిక పరంగా ఇబ్బంది ఎదురైనప్పుడు ఒక పద్ధతిని వాడేవాళ్ళు. ఏ పద్ధతిని వాడేవాళ్ళు వాళ్ళంటే గ్రామవారు పద్ధతిని ఉపయోగించేవారు. గ్రామవారు పద్ధతి. ఏ పద్ధతిని? గ్రామవారు పద్ధతిని ఉపయోగించేవారు. గ్రామవారు పద్ధతి. ఈ గ్రామవారు పద్ధతి అంటే ఏంటంటే ఈ గ్రామవారు పద్ధతిని ఉపయోగించేవారు అంటే ఈ వ్యక్తిగత పనులతో సంబంధం లేకుండా ఒక అతనికి భూమి ఉంది, ఆయన భూమి పండించిన పంటలోని 1/6 వంతు భూమి శిస్తు కడతాడు, క్లియర్. ఒక అతను కూలీ చేసుకుంటాడు, అతను ఏం పన్ను చెల్లించడు. అయితే ఈ గ్రామవారు పన్ను వేరు. గ్రామవారు పద్ధతి అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి మొత్తం ఆ గ్రామాన్ని ఒక ఏ అనేటటువంటి ఒక గ్రామాన్ని తీసుకుంటే ఈ గ్రామంలో మొత్తం రకరకాల రకరకాల జనాలు ఉంటారు. ఇందులో పన్ను చెల్లించే వారు ఉంటారు, పన్ను చెల్లించని వారు ఉంటారు, ధనవంతులు ఉంటారు, బీదవారు ఉంటారు, కూలి చేసుకునే వాళ్ళు ఉంటారు, పస్తులు ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ గ్రామం మొత్తానికి కొంత పన్నుని, ఈ గ్రామం మొత్తానికి 1,00,000 రూపాయలు పన్ను కావాలని డిసైడ్ చేసిండు అనుకోండి రాజు. 1,00,000 రూపాయలుగా ఈ గ్రామం నుంచి ఆదాయాన్ని, లేదా అప్పట్లో తక్కువ అంటే అప్పుడు ఇంత ఈజీగా డబ్బు సంపాదించేది లేదు కాబట్టి ఒక 10,000 రూపాయలు పన్నుగా నిర్ణయించాడు అనుకుందాం. ఈ 10,000 రూపాయలు ఈ గ్రామ సభ్యులందరినీ కలిపి అందరినీ ఒక సమావేశపరిచి ఆ సమావేశంలో ఇగో మన గ్రామం నుంచి 10,000 రూపాయలు ఎవరికి చెల్లించాలి, రాజుకు చెల్లించాలి అని డిసైడ్ చేసి దీన్ని ఆ గ్రామస్తులు అందరూ విడిభాగాలుగా చేసుకొని ప్రతి ఒక్కరు కూడా కలిపి ఈ అమౌంట్ని చెల్లిస్తారు. అంటే గ్రామం మొత్తానికి ఎంత అమౌంట్ అనేది డిసైడ్ చేసి దాన్ని ఒక్కొక్కరిపై ఎంత పడుతుందో నిర్ణయించి ఆ పద్ధతి ప్రకారంగా అంతా వసూలు చేసి ఆ రాజు విధించినటువంటి 10,000 అమౌంట్ని చెల్లిస్తారు. దీన్ని గ్రామవారు పద్ధతి అంటాం.
ఈ భూమి శిస్తు అనేది ఏంది? వ్యక్తిగత పన్ను. భూమి ఉన్నవాడు చెల్లిస్తాడు, భూమి లేనివాడు చెల్లించడు. వృత్తి పన్ను అనుకో, ఆ వృత్తి చేసేవాడు చెల్లిస్తాడు, చేయనివాడు చెల్లించడు. ఈ గ్రామవారి పద్ధతిలో మాత్రం గ్రామ మొత్తానికి కొంత లంసం అమౌంట్ని నిర్ణయిస్తారు. అది చెల్లించడం కోసం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఆ భారం పడుతుంది. అందరు కలిసి సమకూర్చినటువంటి అమౌంట్ని గ్రామవారి పద్ధతిలో ఒక లంసం అమౌంట్ సమకూర్చి రాజ్యానికి చెల్లించడం అనేది జరుగుతుంది. ఈ పద్ధతి ఎవరి కాలంలో ఉందంటే వేములవాడ చాళుక్యుల కాలంలో ఉంది. అర్థమైందా మీకు? ఇప్పుడు గ్రామవారి పన్ను అంటే వ్యక్తిగత పన్ను కాదు. ఇది గ్రామవారి పద్ధతి అనగా గ్రామం మొత్తానికి సమూహంగా కొంత పన్నుని నిర్ణయిస్తారు. ఆ పన్ను గ్రామస్తులందరూ కలిపి ఆ రాజుగారు నిర్ణయించిన ఆ అమౌంట్ని కడతారు. అందరూ కలిపి సమూహంగా చెల్లించడం అనేది జరుగుతుంది ఈ గ్రామవారి పద్ధతిలో. అంటే వ్యక్తిగత పన్నులతో పాటు ఇది అదనంగా చెల్లించేది. వ్యక్తిగత పన్నులు మళ్ళీ ఇది ఉన్న వ్యక్తిగత పన్ను, ఒక ఆయనకు భూమి ఉంది, భూమి ఉన్నటువంటి ఒక ఏ అనే వ్యక్తికి భూమి ఉంది, కానీ గ్రామవారి పన్నులో చెల్లించాల్సిందే, మళ్ళా భూమి శిస్తు కూడా చెల్లించాల్సిందే. అంటే వ్యక్తిగత పన్నులతో పాటు అదనంగా చెల్లించేదే ఈ గ్రామవారి పద్ధతిలో చెల్లించబడేటటువంటి పన్ను. ఈ విధానం ఎప్పుడు ఉన్నది? వేములవాడ చాళుక్య కాలంలో ఉన్నది. మనం అడుగుతాడు, గ్రామవారి పద్ధతిని ప్రవేశపెట్టింది ఏ రాజులు అంటాడు, వేములవాడ చాళుక్యులు. గ్రామవారి పద్ధతి అనగా అంటే గ్రామస్తులందరూ సమూహంగా కలిపి చెల్లించేటటువంటి పన్నుని గ్రామవారి పద్ధతిలో చెల్లించే పన్ను అని అంటారు. క్లియర్? కూలంకషంగా నేర్చుకోవాలి. చిన్న చిన్న అంశాలే కానీ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్. భూమి శిస్తు ఎంత అనుకున్నాం? 1/6 వంతు పన్ను చెల్లిస్తారు. చూడండి ఒకసారి, భూమి శిస్తు 1/6 వంతు ఉన్నది. గ్రామంలో 12 మంది అధికారులు ఉండేవాళ్ళు చెప్పినాం కదా, తలారని, పట్వారని, కుమ్మరని, వడ్రంగని, న్యాయాధీశుడని, ఇలా రకరకాల పన్నులు అధికారులు ఉండేవాళ్ళు ఒక గ్రామంలో. ఎంతమంది? ఈ సంఖ్య మనకి ఇంపార్టెంట్. ఎంతమంది? 12 మంది. ఇక గ్రామవారి పద్ధతి అంటే ఏం చెప్పినాం? సమూహంగా చెల్లించేటటువంటి పన్ను. ఇక న్యాయపాలన తీసుకొని చూసినట్లయితే ఈ వేములవాడ చాళుక్యుల కాలంలో న్యాయపాలన ఎట్లా ఉందంటే రాజే సర్వాధికారి. రాజే సర్వాధికారి అంటే ఫైనల్ గా నిర్ణయం ఎవరిది? అంతిమ నిర్ణయం అన్నప్పుడు రాజుది. రాజే సర్వాధికారి, రాజు చెప్పినటువంటి మాటే శాసనం. ఎవరి కాలంలో? వేములవాడ చాళుక్యుల కాలంలో రాజే సర్వాధికారి. ఇక గ్రామాలల్లా, నగరాలల్లా, పట్టణాలల్లా న్యాయాధీశులు ఉండేవాళ్ళు. ఫైనల్ గా ఎవరిది? రాజు ఫైనల్. కానీ ఇక్కడ ఉన్నటువంటి కింది స్థాయిలో ఉన్నటువంటి న్యాయాధీశులను ఏమనేవారంటే పాడ్వివాక్కులు అనేవారు. కింది స్థాయిలో ఉండేటటువంటి న్యాయాధీశులను ఏమనేవారు? ప్రాడ్వివాక్కులు. ప్రాడ్వివాక్కులు అనగా క్రింది స్థాయిలో ఉన్నటువంటి న్యాయాధీశులు. గుర్తుపెట్టుకోండి, వేములవాడ చాళుక్యుల కాలంలో రాజే సర్వోత్తముడు, సర్వాధికారి, సర్వ న్యాయాధీశుడు ఎవరంటే రాజు. కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి న్యాయాధికారులని ప్రాడ్వివాక్కులు అంటారు. ఇది మనకు ఇంపార్టెంట్ బిట్టు. ప్రాడ్వివాక్కులు అనగా వేములవాడ చాళుక్యుల కాలంలో క్రింది స్థాయిలో ఉండేటటువంటి న్యాయాధీశులని, న్యాయమూర్తులని, న్యాయ అధికారులని ప్రాడ్వివాకులు అంటారు. ఇట్లా ఏ పదమైన అడగచ్చు, న్యాయమూర్తులు, న్యాయాధీశులు, న్యాయ అధికారులు ఎవరన్నా కానీ ప్రాడ్వివాక్కులు. ఎవరి కాలంలో? వేములవాడ చాళుక్యుల కాలంలో క్రింది స్థాయి న్యాయమూర్తులని, న్యాయాధికారులని ప్రాడ్వివాకులు అనేవారు. ఓకే, ఇక్కడ సర్వోన్నత అధికారి ఎవరు? సర్వోన్నత అధికారి రాజు. వీరు న్యాయ పరిపాలనకు సంబంధించి రెండు గ్రంథాలను ఆధారంగా చేసుకొని న్యాయ విధానాన్ని పాటించారు. ఏంటివంటే ఆనాటి కాలంలో విజ్ఞానేశ్వరుడు రాసినటువంటి మితాక్షరి అనేటటువంటి గ్రంథాన్ని ఆధారంగా చేసుకున్నారు. సోమదేవ సూరి రాసినటువంటి నీతి కావ్యామృత అనేటటువంటి గ్రంథాన్ని కూడా ఆధారంగా చేసుకున్నారు. చూడండి మళ్ళొకసారి, విజ్ఞానేశ్వరుడు రాసినటువంటి మితాక్షరి, సోమదేవ సూరి రాసినటువంటి నీతి కావ్యామృత అనేటటువంటి ఈ రెండు గ్రంథాలని ఆధారంగా చేసుకొని వీరు న్యాయ విధానాన్ని పాటించడం అనేది జరిగింది వేములవాడ చాళుక్యులు. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. వేములవాడ చాళుక్యులు దేని ఆధారంగా న్యాయ విధానాన్ని పాటించారు అంటే విజ్ఞానేశ్వరుడి యొక్క మితాక్షరి, సోమదేవ సూరి యొక్క నీతి కావ్యామృత. విజ్ఞానేశ్వరుడేమో మితాక్షరి, సోమదేవ సూరిది నీతి కావ్యామృత అనేటటువంటి ఈ రెండు గ్రంథాలను ఆధారంగా చేసుకొని వీరి యొక్క పాలన విధానం, ముఖ్యంగా న్యాయపరమైన విధానం కొనసాగించడం అనేది జరిగింది. ఇక ఆనాటి కాలంలో మత పరిస్థితులను తీసుకొని చూస్తే మనం గతంలోనే చెప్పుకున్నాం, వీరి కాలంలో వైదిక మతంతో పాటు జైన మతం కూడా వర్ధిల్లిందని చెప్పవచ్చును. అక్కడక్కడ బౌద్ధ మతం కూడా కొద్ది మొత్తంలో ఉంది. అంటే జైన, బౌద్ధ, వైదిక మూడు మతాలు వర్ధిల్లినాయి. ఎక్కువగా ఆదరించబడిన మతం వైదిక మతంలో శైవ శాఖ, దీంతో పాటు జైన మతం కూడా. జైన మతం కూడా ఎక్కువగా ఆదరించారు. ఎందుకు? సోమదేవ సూరి ఎవరు? జైన మతానికి సంబంధించినటువంటి ఒక పండితుడు ఆయన.
ఈయన ఆస్థాన కవిగా వేగరాజు చేసుకున్నాడు, రెండవ బద్దెగూడు చేసుకున్నాడు, మూడవ అరికేసరి కాలంలో కూడా ఈయన ఉన్నాడని చెప్పుకున్నాం మనం వారి గురించి చెప్పేటప్పుడు. అంటే ఒక రాజు తన ఆస్థాన కవిగా జైన పండితుని తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడంటే అతను జైన మతాన్ని ఆదరిస్తున్నట్లే కదా. అంటే జైన మతం కూడా ఆనాటి కాలంలో వర్ధిల్లింది. జైన మతం ఒక రకంగా స్వర్ణయుగం చూసిందని కూడా అంటారు వేములవాడ చాళుక్యుల కాలంలో. అంటే జైన మతంతో పాటు వైదిక మతం, వైదిక మతంతో పాటు తక్కువగా బౌద్ధ మతం అక్కడక్కడ కనిపించింది. ఇక వీరి కాలంలో మైతం ఉన్నటువంటి మనం జైన మతానికి ఉన్న ప్రాధాన్యత ఒకసారి చూసినట్లయితే వీరి కాలంలోని పొట్ల చెరువు వద్ద, పొట్ల చెరువు అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పటాన్ చెరువు, ప్రస్తుతం ఉన్నటువంటి పటాన్ చెరువునే ఆనాటి కాలంలో పొట్ల చెరువు అనేవారు. Okay, clear. పొట్ల చెరువు అంటే ఏంది? ప్రజెంట్ గా ఉన్నటువంటి పటాన్ చెరువు. ఈ పటాన్ చెరువునే పొట్ల చెరువు అనేవాళ్ళు. ఈ పటాన్ చెరువు ప్రాంతంలో 500 గదులు, 500 గదుల జైన బసదులు నిర్మించడం అనేది జరిగిందంట. జైన బసదులు నిర్మించడం అనేది జరిగింది ఎవరి కాలంలో? వేములవాడ చాళుక్యుల కాలంలో. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంది? జైన మతం విరాజిల్లింది వేములవాడ చాళుక్యుల కాలంలో. జైన మతానికి సంబంధించి పటాన్ చెరువులో ఎన్ని బయటపడినాయి? 500 జైన బసదులు. అంటే జైన మతస్థులు, జైన సన్యాసులు సేద తీర్చుకోవడానికి ఉండేటటువంటి ప్రాంతము జైన బసదులు. ఎన్ని బయటపడ్డాయి? 500 జైన బసదులు పటాన్ చెరువులో. పటాన్ చెరువును ఆనాటి కాలంలో ఏమనేవారు? పొట్ల చెరువులో బయలుపడడం అనేది జరిగింది. దీంతో పాటు వీరు జైన కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయని మనం చూసినట్లయితే వీరి కాలంలో సంబంధించిన జైన కేంద్రాలు వేములవాడలో ఉన్నాయి, హన్మకొండలో ఉన్నాయి, కొలన్పాకలో జైన కేంద్రం వీరి కాలంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. హనుమకొండలో కూడా జైన కేంద్రం ఏర్పాటు చేశారు. వేములవాడలో కూడా జైన కేంద్రం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇవి వీరి కాలంలో జైన మత పరంగా అభివృద్ధి చెందినాయి. ఏంటిది? వేములవాడ, హన్మకొండ, కొలనుపాక, పొట్ల చెరువు. ఈ పొట్ల చెరువులో ఏకంగా ఎన్ని పడ్డాయి? 500 జైన బసతులు కూడా బయలుపడడం అనేది జరిగింది. దీంతో పాటు వైదిక మతానికి సంబంధించి ఇక వీరి తొలి రాజధాని ఏమనుకున్నాం? బోధన్. రెండవ రాజధాని వేములవాడ. ఈ బోధన్, వేములవాడ రెండు వీరి రాజధానులు అని చెప్పుకున్నాం కదా. ఈ బోధన్ అని పిలువబడేటటువంటి ఈ బోధన్లో వీరి తొలి రాజధానిగా చెప్తున్నటువంటి బోధన్ నిజామాబాద్ జిల్లా కదా, అప్పుడు నిజామాబాద్ డిస్టిక్ బోధన్ ప్రాంతంలో వీరి యొక్క ఇంద్రనారాయణ స్వామి ఆలయం అనేది బయలుపడింది. బోధనలో వీరు నిర్మించినది ఏంటిది? ఇంద్రనారాయణ స్వామి, ఇంద్రనారాయణ స్వామి, ఇంద్రనారాయణ స్వామి ఆలయం. ఇంద్రనారాయణ స్వామి ఆలయం ఒకటి వీరి కాలంలోది. ఇక్కడ very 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 important మనకు. బోధనలో ఇంద్రనారాయణ స్వామి ఆలయాన్ని నిర్మించింది ఎవరంటే వేములవాడ చాళుక్యులు. దీన్ని ఏంటంటే 100 స్తంభాల ఆలయం అని అంటారు. 100 స్తంభాల ఆలయం చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. చూడండి, 1000 స్తంభాల గుడి కాకతీయులు ఏర్పాటు చేశారు వరంగల్. అదేంది? 1000 స్తంభాల గుడి. కానీ 100 స్తంభాల ఆలయం ఎక్కడుంది? నిజామాబాద్ జిల్లా బోధనలో ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే 1000 స్తంభాలు అనేది కామన్ గా అది వెల్ నోన్, ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటది. కానీ 100 స్తంభాల ఆలయం కూడా ఒకటి ఉంది. అది బోధనలో ఏర్పాటు చేయబడింది వేములవాడ చాళుక్యుల కాలంలో అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఏంటంటే ఇంద్రనారాయణ స్వామి ఆలయము. ఇది 100 స్తంభాల ఆలయం పేరు ఏం పేరు? ఇంద్రనారాయణ స్వామి ఆలయము. ఎక్కడ ఏర్పాటు చేశారు దీన్ని? బోధనలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎవరు ఏర్పాటు చేశారు? వేములవాడ చాళుక్యులు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. Okay, clear. ఇది వైదిక దేవాలయం అన్నట్టు. ఇంద్రనారాయణ స్వామి ఆలయాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని 100 స్తంభాల ఆలయం అని కూడా అంటారు. 1000 స్తంభాల గుడిలాగా ఇది 100 స్తంభాల గుడి. ఎక్కడుంది ఇది? నిజామాబాద్ సంబంధించి బోధన్ ప్రాంతంలో ఉంది. మనకు గతంలో ఎగ్జామ్ లో కూడా ఇక్కడ నుంచి బిట్టు ఫ్రేమ్ కావడం అనేది జరిగింది. 100 స్తంభాల దేవాలయం ఎక్కడుంది? బోధన్లో ఉంది. ఎవరు, ఏ రాజవంశం ఏర్పాటు చేసింది? వేములవాడ చాళుక్య రాజవంశం ఏర్పాటు చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్, మనకు గుర్తుండాలి. దీంతో పాటు వీరి యొక్క కట్టడాలు ఇంకేమున్నాయి అనేది చూద్దాం. వేములవాడ చాళుక్యుల యొక్క కట్టడాలు ప్రముఖమైన మనం చూసినట్లయితే లాస్ట్ ఆల్రెడీ మనం రాజుల గురించి చెప్పేటప్పుడు చెప్పినాం, మళ్ళీ ఒకసారి రాజరాజేశ్వరి ఆలయం. ఈ రాజరాజేశ్వరి ఆలయం యొక్క స్థానాధిపతి ఎవరంటే మల్లికార్జునుడు. రాజరాజేశ్వరి ఆలయంలో ఎవరు? మల్లికార్జున స్వామి. ఓకే, ఇక్కడ దీన్ని నిర్మించింది ఎవరు వేములవాడ చాళుక్య రాజు అంటే మొదటి నరసింహుడు నిర్మించడం అనేది జరిగింది. చూడండి, ఇది ఆలయము, అక్కడ కొలవబడేటటువంటి దేవుడు అనుకోండి స్థానాధిపతి, తర్వాత ఎవరు కట్టించారు. ఈ ఆర్డర్లో మీరు రాసుకుంటే షార్ట్ నోట్స్ మంచి యూజ్ అవుతుంది. రాజరాజేశ్వరి ఆలయము స్థానాధిపతి ఎవరంటే మల్లికార్జునుడు. దీన్ని కట్టించింది ఎవరు అన్నప్పుడు మొదటి నరసింహుడు కట్టించడం అనేది జరిగింది. తర్వాత తదుపరి కాలంలో వేంగి చాళుక్య రాజు అయినటువంటి రాజరాజ నరేంద్రుడు మళ్ళీ మరమ్మతులు చేయించాడు ఈ ఆలయానికి. మళ్ళొకసారి ఈ రాజేశ్వర ఆలయాన్ని నిర్మించింది ఎవరంటే వేములవాడ చాళుక్య రాజు అయినటువంటి మొదటి నరసింహుడు.
ఇదే ఆలయానికి తదుపరి కాలంలో మరమ్మతులు చేయించినటువంటి వ్యక్తి వేంగి చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడు. ఇక్కడ స్థానాధిపతి ఎవరు? మల్లికార్జునుడు. నెక్స్ట్ ఆదిత్య గృహం, ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం. రెండవ అరికేసరి యొక్క మంత్రి అయినటువంటి పెద్ద నార్యుడు ఈ ఆదిత్య గృహం అంటే ఆదిత్య ఆలయాన్ని నిర్మించడం అనేది జరిగింది. రెండవ అరికేసరి యొక్క మంత్రి అయిన పెద్ద నార్యుడు నిర్మించడం అనేది జరిగింది ఆదిత్య గృహమును. ఇక్కడ స్థానాధిపతి ఎవరంటే వ్యక్తిలింగి. వ్యక్తిలింగి ఇక్కడ స్థానాధిపతి. ఇక నగరేశ్వర ఆలయం, ఈ నగరేశ్వర ఆలయాన్ని కట్టించింది రెండవ అరికేసరి కాలంలో, అంటే రెండవ అరికేసరి యొక్క ఆధ్వర్యంలో నిర్మించబడింది నగరేశ్వర ఆలయము. ఇక్కడ స్థానాధిపతి వ్యాఖ్యాన భట్టారకుడు. ఎవరు స్థానాధిపతి? వ్యాఖ్యాన భట్టారకుడు. ఎవరి ఆధ్వర్యంలో నిర్మించబడింది? రెండవ అరికేసరి యొక్క ఆధ్వర్యంలో నగరేశ్వరాలయము నిర్మించబడింది. నెక్స్ట్ బద్దగేశ్వర ఆలయము. బద్దగేశ్వర ఆలయము యొక్క స్థానాధిపతి విద్యారాణి. దీని యొక్క స్థానాధిపతి ఎవరు? విద్యారాణి. కట్టించింది ఎవరు? బద్దెగుడు. మనం చెప్పుకున్నాము, బద్దెగుడు నిర్మించినటువంటి ఆలయాన్ని బద్దగేశ్వర ఆలయం అంటాము. మరొక విధంగా భీమేశ్వర ఆలయం అని కూడా పిలుస్తామని మనం అతని బద్దెగుని గురించి మాట్లాడేటప్పుడు చెప్పుకున్నాం. ఈ బద్దెగుడు నిర్మించినటువంటి ఆలయం బద్దెగేశ్వర ఆలయం, దీన్నే భీమేశ్వర ఆలయం అని కూడా పిలుస్తాము. ఓకే, అర్థమైందా? రాజేశ్వర ఆలయ స్థానాధిపతి మల్లికార్జునుడు, నిర్మించింది మొదటి నరసింహుడు, మరమ్మతులు చేయించింది వేంగి చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడు. తర్వాత ఆదిత్య గృహంని స్థానాధిపతి వ్యక్తిలింగం, కట్టించింది పెద్ద నార్యుడు, రెండవ అరికేసరి యొక్క మంత్రి. తర్వాత నగరేశ్వర ఆలయము రెండవ అరికేసరి ఆధ్వర్యంలో నిర్మించబడింది. దీని యొక్క స్థానాధిపతి వ్యాఖ్యాన భట్టారకుడు. నెక్స్ట్ బద్దగేశ్వర ఆలయాన్ని నిర్మించింది బద్దెగుడు, దీని యొక్క స్థానాధిపతి విద్యారాణి. ఇది ఆనాటి కాలంలో ఉన్నటువంటి ప్రముఖమైన కట్టడాలు, ప్రముఖమైనటువంటి కట్టడాలుగా మనం వీటిని చెప్పుకోవచ్చును. ఇక మనం చెప్పుకున్నాము రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి పంప అని చెప్పుకున్నాం. పంపని ఏమంటాం? కన్నడ ఆది కవి, కన్నడ త్రయంలో ఒకడని కూడా చెప్పుకుంటాం. ఇక ముఖ్యంగా వేములవాడ చాళుక్యులు కన్నడ తెలుగు భాషలకు, తెలుగు భాషకు కన్నడ భాషకు మంచి ఆదరణ లభించడం జరిగింది వేములవాడ చాళుక్యుల కాలంలో. అయితే ఈ పంపకవి, ముఖ్యంగా పంపకవి రాసినటువంటి బుక్ ఏందని చూసినట్టయితే పంప కన్నడ త్రయంలో మొదటి వారు ఎవరు? పంప. ఈ పంప రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి. దీనితో పాటు ఇంకెవరు అనుకున్నాం? పొన్న.
ఈ పొన్నతో పాటు ఇంకెవరు అనుకున్నాం? రన్న. ఈ పంప, పొన్న, రన్న ఈ ముగ్గురినే కన్నడ త్రయమని అంటాం. ఈ పంప కవి రాసినటువంటి అత్యంత ముఖ్యమైన బుక్ ఏంది? విక్రమార్జున విజయం. ఆల్రెడీ చెప్పుకున్నాం ఇది. విక్రమార్జున విజయం, విక్రమార్జున విజయం. ఇందులో రెండవ అరికేసరిని అర్జునుడితో పోల్చడం అనేది జరిగిందని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. తర్వాత పొన్న యొక్క ప్రముఖ గ్రంథం ఏంటంటే శాంతి పురాణం. ఏంటిది? శాంతి పురాణం. పొన్న రాసినటువంటి ప్రముఖమైన గ్రంథం ఏంది? శాంతి పురాణం. ఇక రన్న రాసింది ఏంటంటే అజీతనాథ పురాణం. అజీతనాథ పురాణం, అజీతనాథ పురాణం. చూడండి, వీళ్ళు ముగ్గురు కన్నడ యొక్క త్రయం. ఎవరు? పంప, పొన్న, రన్న కన్నడ త్రయంగా వీరిని పిలుస్తారు. వీరి యొక్క ప్రముఖ గ్రంథాలు మనం ఒకసారి చూసినట్లయితే, ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మ్యాచింగ్ టెస్ట్ అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే వేములవాడ చాళుక్యులు కన్నడ భాషను, తెలుగు భాషను రెండింటిని ఆదరించారు కాబట్టి ఒకసారి కన్నడ త్రయం మనకు గుర్తుండడం బెటర్. పంప, పొన్న, రన్న. పంప రాసినటువంటి ఫేమస్ గ్రంథం ఏంటంటే విక్రమార్జున విజయం. పొన్న రాసిన ఫేమస్ గ్రంథం ఏంటంటే శాంతి పురాణం. రన్న రాసిన ఫేమస్ గ్రంథం ఏంటంటే అజితనాథ పురాణం. ఇది వేములవాడ చాళుక్యులకు సంబంధించినటువంటి పరిపాలన విధానం. మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వేములవాడ చాళుక్యరాజు, వేములవాడ చాళుక్యరాజు, దీంతో పాటు రాష్ట్రకూట రాజు ఎవరు? వీరి పీరియడ్లో రాష్ట్రకూట రాజు, రాష్ట్రకూట రాజు. ఇది మనకు మ్యాచింగ్లో ఎక్కువగా అడుగుతున్నాడు. ఏ వేములవాడ చాళుక్య రాజు కాలంలో రాష్ట్రకూట రాజు ఉన్నాడు అంటే, ఎందుకు ఈ వేములవాడ చాళుక్యులు రాష్ట్రకూటలకు సామంతులు అని చెప్పుకున్నాం. వీరి యొక్క ఆదేశాలని వీళ్ళు పాటించేవారు. మనం క్లాస్ చెప్పేటప్పుడు చెప్పుకున్నాం. ఇవన్నీ ఒక దగ్గర రాసుకొని మనం ఒకసారి చూసుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రన్నింగ్ నోట్స్ మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక పేజీలో అన్ని రకాల అంశాలు క్రోడీకరించి రాసుకున్నట్లయితే ప్రిపరేషన్ ఈజీగా అవుతుంది. రివిజన్ టైంలో మనకు టైం సేవ్ అవుతుంది. ముఖ్యంగా చూడండి, వేములవాడ చాళుక్య రాజులు ముఖ్యమైన వారు, వీరి కాలంలో ఉన్నటువంటి రాష్ట్రకూట రాజులు, దీన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. మొదటి వాడని చెప్పుకున్నాం వినయాదిత్య యుద్ధమల్లుడు. ఈయన కాలంలో ఉన్నటువంటి రాష్ట్రకూట రాజు ఎవరంటే దంతిదుర్గుడు. మరి మొదటి అరికేసరి కాలంలో ఉన్నటువంటి రాష్ట్రకూట రాజు ఎవరన్నప్పుడు ఇద్దరున్నారు ఇక్కడ, ధ్రువుడు మరియు రెండవ గోవిందుడు. వీరి మధ్యన వారసత్వ పోరాటం అనేది జరిగింది. వారసత్వ పోరాటం కొనసాగింది రాష్ట్రకూటుల్లో ఈ పీరియడ్లో. మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, మొదటి అరికేసరి ఎవరికి మద్దతు ఇచ్చాడు? ధ్రువుడికి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ ఒకటవ బద్దెగూడు. ఒకటవ బద్దెగూడు టైంలో రాష్ట్రకూట రాజు ఎవరంటే రెండవ కృష్ణుడు. ఒకటవ బద్దెగూడు కాలంలో ఎవరు రాష్ట్రకూట రాజు? రెండవ కృష్ణుడు. నెక్స్ట్ రెండవ నరసింహుడు. ఈ రెండవ నరసింహుని కాలంలో రాష్ట్రకూట రాజు ఎవరంటే మూడవ ఇంద్రుడు. మూడవ ఇంద్రుడు. ఇక రెండవ అరికేసరి. ఈ రెండవ అరికేసరి కాలానికి వచ్చేవరకే మళ్ళా నాలుగవ గోవిందుడు, మూడవ అమోఘవర్షుడి మధ్య మళ్ళా ఇక్కడ కూడా ఏమైంది? వారసత్వ పోరాటం అనేది ప్రారంభమైంది రాష్ట్రకూటులకి. ఎవరెవరి కాలంలో? మొదటి అరికేసరి కాలంలో రాష్ట్రకూటులకి వారసత్వ పోరాటం వచ్చింది. మళ్ళా రెండవ అరికేసరి పీరియడ్లో కూడా వారసత్వ పోరాటం రావడం జరిగింది రాష్ట్రకూట రాజులకి. అయితే ఈ సమయంలో ఎవరెవరి మధ్య వారసత్వ పోరాటం అంటే నాలుగవ గోవిందుడికి, మూడవ అమోఘవర్షునికి. కానీ ఇక్కడ రెండవ అరికేసరి ఎవరికి మద్దతు ఇచ్చాడంటే మూడవ అమోఘవర్షునికి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడైతే మొదటి అరికేసరి ధ్రువునికి మద్దతు ఇచ్చాడు. ఇక్కడ రెండవ అరికేసరి మూడవ అమోఘవర్షునికి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ అధికారం చేపట్టినటువంటి విన్ అయినటువంటి వ్యక్తి ఎవరంటే కూడా ధ్రువుడు. ఇక్కడ విన్ అయిన వారు ఎవరంటే కూడా మూడవ అమోఘవర్షుడే. ఓకే, ఇక్కడ రెండవ అరికేసరి మద్దతు ఇచ్చిన మూడవ అమోఘవర్షుడే సింహాసనాన్ని అధిష్ఠించాడు. మొదటి అరికేసరి మద్దతు ఇచ్చిన ధ్రువుడే సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఈ రెండు సందర్భాలలో రాష్ట్రకూటుల మధ్య వారసత్వ పోరాటం రావడం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ వేగరాజు. వేగరాజు కాలంలో రాష్ట్రకూట రాజు ఎవరు అన్నప్పుడు మూడవ కృష్ణుడు. నెక్స్ట్ రెండవ బద్దెగూడు. ఈ రెండవ బద్దెగూడు కాలంలో కూడా రాష్ట్రకూట రాజు ఎవరన్నప్పుడు మూడవ కృష్ణుడే. నెక్స్ట్ చిట్ట చివరి పాలకుడైనటువంటి మూడవ అరికేసరి. ఈ మూడవ అరికేసరి కాలంలో రాష్ట్రకూట రాజు మూడవ కృష్ణుడు. అతని పీరియడ్ అయిపోయినాక రెండవ కర్కరాజు కూడా ఈయనకే సమకాలిక రాజుగా ఉన్నాడు. ఈ మూడవ అరికేసరి కాలంలో ఇద్దరు రాష్ట్రకూట రాజులు పనిచేశారు. ఒకరు మూడవ కృష్ణుడు, రెండవది రెండవ కర్కరాజు. రాష్ట్రకూట రాజుల్లో చివరి వాడు ఎవరన్నా రెండవ కర్కరాజు అని చెప్పాలి. వేములవాడ చాళుక్యుల్లో చివరి రాజు ఎవరంటే మూడవ అరికేసరి పేరుని చెప్పాలి. ఓకే, క్లియర్ అర్థమైందా? ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పీరియడ్ ఏంటంటే ఎవరెవరి వేములవాడ చాళుక్యుల కాలంలో రాష్ట్రకూటుల మధ్య వారసత్వ పోరాటాలు వచ్చినాయి అంటే, ఒకటి మొదటి అరికేసరి కాలంలో ధ్రువునికి రెండవ గోవిందునికి మధ్య వారసత్వ పోరాటం రావడం జరిగింది.
నెక్స్ట్ రెండవ అరికేసరి కాలంలో నాలుగవ గోవిందునికి మూడవ అమోఘవర్షునికి మధ్య రాష్ట్రకూట వారసత్వ పోరాటం రావడం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ ముగ్గురు రాజులు, ముగ్గురు వేములవాడ చాళుక్యుల కాలంలో పరిపాలన చేసినటువంటి రాష్ట్రకూట రాజు ఒకరే, ఎవరంటే మూడవ కృష్ణుడు. ఈ మూడవ రాష్ట్రకూట రాజు కాలంలో వేగరాజు, రెండవ బద్యకుడు, మూడవ అరికేసరి, ఈ ముగ్గురు పరిపాలన కాలంలో ఉన్నాడు మూడవ కృష్ణుడు. చివరి రాష్ట్రకూట రాజైన రెండవ కర్కరాజు కాలంలో కూడా ఎవరు వేములవాడ రాజు అంటే మూడవ అరికేసరి. ఈ టేబుల్ మనకు చాలా ఇంపార్టెంట్. ఇవి ఇలా ఒక దగ్గర రాసుకొని చదువుకోవడం వల్ల మనకి ఈజీగా నోటికొస్తుంది. మొదటి అరికేసరి వినయాదిత్య యుద్ధమల్లుడు దంతిదుర్గుడు. మొదటి అరికేసరి ధ్రువుడు మరియు గోవిందుడు, ధ్రువుడు సింహాసనం అధిష్ఠించిండు. ఒకటవ బద్యగుడు, రెండవ కృష్ణుడు. రెండవ నరసింహుని కాలంలో మూడవ ఇంద్రుడు. రెండవ అరికేసరిలో నాలుగవ గోవిందుడు, మూడవ అమోఘవర్షుడు పోటీ పడితే మూడవ అమోఘవర్షుడు సింహాసనం అధిష్ఠించాడు. వేగరాజు కాలంలో మూడవ కృష్ణుడు, రెండవ బద్యగుడు కాలంలో మూడవ కృష్ణుడు, మూడవ అరికేసరి కాలంలో మూడవ కృష్ణుడు మరియు రెండవ కర్కరాజు. ఇది ఈ రాష్ట్రకూటులు మరియు వేములవాడ చాళుక్యులు ఏ రాజుకి ఎవరు సమకాలికుడుగా ఈ టేబుల్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్.